నమస్కారం. ఈరోజు మనం ఒక కొంచెం భిన్నమైన కోణాన్ని చూద్దామనుకుంటున్నాను. అంటే సంపద, అధికారం వదిలేయడం, ఒంటరిగా ఉండటం, ఇవి నిజమైన ఆనందాన్ని ఎలా ఇస్తాయి? వినడానికి కాస్త వింతగా ఉంది కదా?
ఖచ్చితంగా. మన రోజువారీ ఆలోచనలకు ఇది కాస్త దూరంగా ఉంటుంది. నిజమే. అందుకే మనం ఈరోజు సుఖవిహారీ జాతక అనే ఒక పాత బౌద్ధ కథనాన్ని కొంచెం లోతుగా చూద్దాం.
సుఖవిహారీ జాతక అంటే జాతక కథల్లో పదోది.
అవును. ఇది ముఖ్యంగా త్యాగం అంటే వదులుకోవడం, ఇంకా సంతృప్తి, ఈ రెండు అసలైన సుఖానికి ఎలా దారితీస్తాయో చెబుతుందన్నమాట.
అవును, ఈ కథనమంతా భద్దియా అనే ఒక భిక్షువు చుట్టూ తిరుగుతుంది. అతను ఒకప్పుడు పెద్ద రాజు. కాని తర్వాత అంతా వదిలేసి సన్యాసిగా మారాడు. కథ ప్రస్తుత కాలంలోనే మొదలవుతుంది కదా?
అవును అవును. భద్య అడవుల్లో అలా ఒంటరిగా తిరుగుతూ తన సన్యాస జీవితంలో దొరికిన ఆ నిర్భయమైన ఆనందముంది కదా, దాన్ని తను రాజుగా ఉన్నప్పుడు అనుభవించిన ఆ నిరంతర భయంతో పోల్చుకుంటూ ఉంటాడు.
ఓ, ఆ పోలిక.
సరిగ్గా. ఆ పోలికలోనే ఆ తేడాను గమనించినప్పుడు అతనికి తెలియకుండానే నోటివెంట వస్తుంది, అహో సుఖం, అహో సుఖం అని. అంటే అబ్బా, ఎంత ఆనందం, ఎంత హాయిగా ఉంది అన్నట్టు.
ఇది విన్న తోటి భిక్షువులు కొంచెం ఏమో ఆశ్చర్యపోయుంటారు. బహుశా కొంచెం ఇబ్బందిపడి బుద్ధుడి దగ్గరికి వెళ్ళి, స్వామీ, భద్దియా తన సంతోషాన్ని మరీ ఇలా బహిరంగంగా చాటుకుంటున్నాడు, ఇది అహంకారం కిందకు వస్తుందేమో అని ఫిర్యాదు చేస్తారు.
అక్కడే అసలు విషయం బయటపడుతుంది. బుద్ధుడు నవ్వి వాళ్లతో, మీరనుకుంటున్నట్టు కాదు, భద్యా ఆనందం ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు. అతను పూర్వజన్మలో కూడా ఇలాంటి స్థితిలోనే ఇంతే ఆనందంగా ఉన్నాడు అని చెబుతాడు.
ఓ, పూర్వజన్మలో కూడానా?
అవును. కాబట్టి ఈరోజు మనం చెయ్యబోయేది అదే. ఆ పూర్వజన్మ కథలోకి వెళ్ళి అసలా నిజమైన లోపలనుంచి వచ్చే ఆనందానికి ఈ బయటి వస్తువులను, అధికారాన్ని వదులుకోవడానికి మధ్య ఉన్న సంబంధమేంటి, దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. భద్దీయ ఆ అహో సుఖం వెనుక ఉన్న ఆంతర్యమేంటో చూద్దాం.
చాలా బావుంది. సరే, మరి ఆ పూర్వజన్మ కథలోకి వెళ్దామా? బుద్ధుడు చెప్పిందాని ప్రకారం పూర్వం వారణాసిలి బ్రహ్మదత్తుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు.
ఆ సమయంలో బోధిసత్తుడు అంటే మనకు తెలిసినట్టు బుద్ధుడి పూర్వజన్మ రూపం ఒక సంపన్న బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు.
అయితే ఆయన సంపదలోనే ఉండిపోలేదు కదా?
లేదు లేదు. ఆయనకు చిన్నతనం నుంచే ఈ ప్రాపంచిక సుఖాల పట్ల, అంటే ఈ ఇంద్రియాల వెంట పడటంలో ఉన్న అశాంతి అర్థమైంది. ప్రపంచాన్ని వదిలేస్తే వచ్చే ప్రశాంతత గొప్పదని గ్రహించాడు. అందుకే యుక్త వయస్సులోనే అంతా వదిలేసి సన్యాసం తీసుకుని హిమాలయాలకెళ్ళిపోయాడు.
హిమాలయాల్లో ఏదో గొప్ప సాధన చేశాడని కూడా ఉంది కదా కథలో.
నిజమే. అక్కడ కేవలం సన్యాసిగా మారటమే కాదు, ఆయన చాలా తీవ్రమైన ధ్యాన సాధన చేసి 8 సమాపత్తులను సాధించాడు.
8 సమాపత్తులు అంటే?
అవి చాలా ఉన్నతమైన స్థితులా?
అవి చాలా ఉన్నత ధ్యానస్థితులు. మనస్సును పూర్తిగా ఏకాగ్రం చేసి లోతైన ప్రశాంతతకు, జ్ఞానానికి తీసుకెళ్లేవి అన్నమాట. ఆయన ఆధ్యాత్మిక ప్రజ్ఞ చూసి ఏకంగా 500 మంది ఆయన దగ్గర సన్యాసం తీసుకుని శిష్యులుగా చేరారు.
500 మందా? అది పెద్ద సంఖ్యే. తర్వాతేమైంది?
వర్షాకాలం వచ్చింది. హిమాలయాల్లో ఆ సమయంలో ఉండటం, భిక్ష సంపాదించడం కష్టం కదా.
అవును, చలి, వర్షాలు.
అందుకని బోధిసత్వుడు తన శిష్యులతో కలిసి కిందికి అంటే గ్రామాలు, నగరాల వైపు బయల్దేరాడు భిక్షాటన కోసం. అలా ప్రయాణిస్తూ చివరికి వారణాసి చేరుకున్నారు.
వారణాసిరాజు బ్రహ్మదత్తుడు. ఆయన వీళ్లను ఆహ్వానించాడా?
అవును, బోధిసత్వుని గొప్పతనం గురించి విని రాజుగారు ఆయనను, ఆయన శిష్యులను తన రాజ ఉద్యానవనంలో ఉండమని కోరాడు. ఆ వర్షాకాలం 4 నెలలపాటు రాజుగారే వారికి భోజనం, వసతి అన్నీ ఏర్పాటుచేశాడు.
4 నెలలు గడిచాయి. తర్వాత బోధిసత్వుడు తిరిగి హిమాలయాలకి వెళ్దామనుకున్నాడు.
అవును, రాజుగారి దగ్గర అనుమతి అడిగాడు. కాని రాజు, స్వామీ, మీరు వయసు పైబడినవారు కదా, ఈ వయసులో మళ్లీ అంతదూరం హిమాలయాలకు ప్రయాణమెందుకు? దయచేసి మీ శిష్యులను పంపండి, మీరు మాత్రం ఇక్కడే ఉండండి, మాకు మీ మార్గదర్శనం కావాలి అని చాలా ప్రేమగా అభ్యర్థించాడు.
అది సహజమే కదా, పెద్దవారిని అంత శ్రమ పడవద్దని కోరడం.
నిజమే, రాజు కోరికలో ఆప్యాయత ఉంది. బోధిసత్వుడు కూడా సరేనని తన 500 మంది శిష్యులను తన ప్రధాన శిష్యుడు అంటే పెద్ద శిష్యుడి నాయకత్వంలో హిమాలయాలకు పంపించి తాను మాత్రం వారణాసిలోనే ఉండిపోయాడు.
ఆ ప్రధాన శిష్యుడు గురించి కూడా ఏదో ప్రత్యేకత ఉందన్నారు కదా ఇందాక, భద్యాలాగే.
సరిగ్గా అదే పాయింట్. అది చాలా ముఖ్యం. ఆ ప్రధాన శిష్యుడు కూడా అచ్చం భద్యాలాగే పూర్వం ఒక పెద్ద రాజ్యానికి రాజు. అతను కూడా రాజ్యాన్ని, అధికారాన్ని అంతా వదిలేసి సన్యాసి అయ్యాడు. అంతేకాదు, అతను కూడా ధ్యానంలో ఆ 8 సమాపత్తులను సాధించాడు.
ఏంటది?
చూడండి, ఇక్కడ మళ్లీ అదే నమూనా కనిపిస్తోంది. అధికారాన్ని త్యజించడం, అంతర్గత శాంతిని వెతకడం, ఉన్నత స్థితులను పొందడం. ఇది యాదృచ్ఛికం కాదు కదా.
అస్సలు కాదు. అంటే ఇద్దరు మాజీ రాజులు సన్యాసులుగా గొప్ప సాధకులుగా మారారు.
సరే, ఆ ప్రధాన శిష్యుడు హిమాలయాలకు వెళ్ళాక అక్కడే ఉండిపోయాడా?
కొంతకాలం ఉన్నాడు. కాని హిమాలయాల్లో ఉన్న ఆ ప్రధాన శిష్యుడుకు కొన్ని రోజుల తర్వాత తన గురువుగారిని, అంటే బోధిసత్వుణ్ణి చూడాలని చాలా బలంగా అనిపించింది.
గురుభక్తి అన్నమాట.
అవును. వెంటనే మిగతా శిష్యులకు చెప్పి వాళ్లను అక్కడే ఉండమని చెప్పి తాను ఒక్కడే బయల్దేరి మళ్లీ వారణాసికి వచ్చాడు గురువుగారిని చూడటానికి.
వచ్చి ఏం చేశాడో?
గురువుగారి దగ్గరకు వచ్చి ఎంతో వినయంగా నమస్కరించి క్షేమ సమాచారాలు అడిగి తెలుసుకున్నాడు. తర్వాత గురువుగారి పక్కనే ఒక చాప వేసుకుని ప్రయాణ బడలిక తీర్చుకోవడానికో ఏమో అలా విశ్రాంతిగా పడుకున్నాడు.
గురువుగారి సాన్నిధ్యంలో ప్రశాంతంగా అనిపించి ఉంటుంది. ఓకే, అదే సమయానికి వారణాసి రాజు కూడా వచ్చాడు కదా?
అవును, సరిగ్గా అదే సమయానికి రాజుగారు కూడా బోధిసత్వుణ్ణి చూడటానికి ఉద్యానవనానికి వచ్చాడు. గురువుగారికి నమస్కరించి ఆయన పక్కనే కూర్చున్నాడు.
ఇప్పుడు రాజు పక్కన కూర్చున్నాడు. మరి ఆ పడుకున్న శిష్యుడు?
ఇక్కడే అసలు విషయం. రాజు తన పక్కనే కూర్చున్నాడని ఆ ప్రధాన శిష్యుడికి తెలుసు. అయినా అతను లేవలేదు. అంతేకాదు, అలాగే పడుకుని మళ్లీ అదే మాటన్నాడు, ప్రశాంతంగా, అహో సుఖం, అహో సుఖం అని.
అరే, రాజుకు ఇది ఖచ్చితంగా నచ్చి ఉండదు. తనంతటి రాజు పక్కన ఉండగా ఒక సన్యాసి లేవకపోగా పడుకుని హాయిగా ఉందని కేకలు వేయడం, ఇది అవమానంగా అనిపించి ఉంటుంది.
సరిగ్గా అదే జరిగింది. రాజుముఖం చిన్నబోయింది. కొంచెం అసహనంగా బోధిసత్వుడి వైపు తిరిగి, స్వామీ, ఈయనెవరో బాగా తిని హాయిగా కడుపు నిండినట్టుంది, అందుకే ఇంత నిర్లక్ష్యంగా పడుకుని ఆనందంతో కేకలు వేస్తున్నాడు చూడండి అన్నాడు.
రాజు దృష్టిలో అది కేవలం శారీరక తృప్తి, నిర్లక్ష్యం.
అవును, బాహ్య ప్రవర్తనను బట్టి అంచనా వేశాడు. లేవకపోవడం అగౌరవం అనుకున్నాడు. కాని లోపలేం జరుగుతుందో అతనికి తెలియదు కదా.
కాని బోధిసత్వుడికి తెలుసు. ఆయన ఎలా సమాధానం చెప్పాడో రాజుకి?
బోధిసత్వుడు చాలా ప్రశాంతంగా రాజుతో ఇలా అన్నాడు. మహారాజా, నువ్వు పొరబడుతున్నావు. ఈయన ఎవరో కాదు, పూర్వం నీలాగే, బహుశా నీకంటే గొప్ప రాజ్యానికి రాజు. ఆ రోజుల్లో ఎంతో వైభవంతో కోటగోడల మధ్య వందలాది మంది సైనికులు, అంగరక్షకులు కాపలా కాస్తున్నప్పుడు కూడా అప్పుడు కూడా అప్పుడు కూడా అతనికి ఇప్పుడు ఈ చాపమీద ఏ రక్షణా లేకుండా పడుకుని అనుభవిస్తున్న ఈ నిర్భయమైన ఆనందం, ఈ ప్రశాంతత అప్పుడు లభించలేదు.
ఆ అప్పుడు కూడా? వావ్, ఇది చాలా బలమైన వాక్యం.
అవును, బోధిసత్వుడు ఇంకా వివరించాడు. ఇది తిండివల్ల వచ్చిన తృప్తి కాదు మహారాజా, ఇది సన్యాసం వల్ల వచ్చిన స్వేచ్ఛ యొక్క ఆనందం. ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవడం వల్ల, లోతైన ధ్యానం వల్ల కలిగే ప్రశాంతత యొక్క ఆనందం. అందుకే అతను అలా అహోసుఖమంటున్నాడు అని స్పష్టం చేశాడు. అంటే ఆనందానికి మూలం బయట కాదు, లోపలుందని చెప్పాడు.
రాజుకు అప్పటికీ పూర్తిగా నమ్మకం కలిగిందో లేదో, అందుకే బోధిసత్వుడు ఒక శ్లోకం కూడా చెప్పాడు అంటారు కదా?
అవును, రాజుకు ధర్మాన్ని మరింత స్పష్టంగా, సూత్రప్రాయంగా చెప్పడానికి బోధిసత్వుడు పాళీ భాషలో ఈ శ్లోకాన్ని చెప్పాడు. అది చాలా ముఖ్యమైనది.
చెప్పండి.
యంచ అంజేన రక్ఖంతి యోచ అంజేన రక్కతి సవే రాజా సుఖం సేతి కామేసు అనపేక్వాతి.
యంచ అంజేన రక్కంతి యోచ అంజేన రక్కతి సవే రాజ సుఖం సేతి కామేసు అనపేక్ఫాతి.
దీని అర్థమేంటి?
దీని విడమరిచి చూద్దాం. యంచ అంజేన రక్ఖంతి అంటే ఎవరినైతే ఇతరులు రక్షించరో, అంటే ఎవరికి ఇతరుల రక్షణ అవసరం లేదో అన్నమాట. రాజులకు ఎప్పుడూ రక్షణ కావాలి కదా, కాని దాంతోపాటే భయం కూడా ఉంటుంది. ఆ అవసరం లేనివాడు.
అంటే బాడీగార్డులు అక్కర్లేని స్థితి.
ఒక రకంగా అంతే. ఇక రెండోది యోచ అంజేన రక్కతి అంటే ఎవడైతే ఇతరులను రక్షించడో, అంటే ఇతరులను పాలించే బాధ్యత, ఆ భారం లేనివాడు. రాజుకు ప్రజలను, రాజ్యాన్ని కాపాడే బాధ్యత ఉంటుంది. అది కూడా ఒక రకమైన బంధనమే. ఈ రెండూ భారాలు లేనివాడు.
అంటే రక్షించబడే అవసరం లేదు, రక్షించే బాధ్యత లేదు. అలాంటి వ్యక్తికేమవుతుంది?
సవ్వే రాజ సుఖం సేతి. అలాంటివాడు ఓ రాజా సుఖంగా జీవిస్తాడు, లేదా సుఖంగా నిద్రిస్తాడు అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ సేతి అంటే కేవలం నిద్ర కాదు, ఒక స్థితి, ప్రశాంతంగా, ఆందోళన లేకుండా హాయిగా జీవించడమనమాట.
మరి ఆ చివరి భాగం కామేసు అనపేక్షవా, అది చాలా ముఖ్యమనిపిస్తోంది.
అత్యంత కీలకం. కామేసు అనపేక్షవ అంటే ఇంద్రియ సుఖాల పట్ల, అంటే కంటికి కనిపించేవి, చెవికి వినపడేవి, ఇలాంటి వాటి పట్ల, అలాగే ప్రాపంచిక వస్తువుల పట్ల అనపేక్షవ, అపేక్ష, కోరిక, ఆసక్తి లేనివాడు.
ఓ, అంటే కోరికలు లేకపోవడం?
అవును, ఎందుకంటే కోరికలే కదా భయానికి, అశాంతికి ఆధారపడటానికి మూలం. ఎప్పుడైతే ఈ వస్తువుల మీద, సుఖాల మీద విపరీతమైన ఆసక్తి, అపేక్ష ఉండదో, అప్పుడు వాటిని కాపాడుకోవాలనే భయముండదు, ఇతరుల రక్షణ అవసరం అనిపించదు, ఇతరులను నియంత్రించాలనే తాపత్రయం కూడా ఉండదు.
అంటే ఎవరి రక్షణ అవసరం లేకుండా, ఎవరినీ రక్షించే బాధ్యత లేకుండా, అన్నిటికన్నా ముఖ్యంగా కోరికలు లేకుండా ఉండటమే నిజమైన సుఖమా? ఇది చాలా భిన్నమైన ఆలోచన కదా?
అవును, చాలా లోతైన ఆలోచన. ఈ శ్లోకం చెప్పేది సరిగ్గా అదే. ఈ మూడు లక్షణాలు, రక్షణ అవసరం లేకపోవడం, రక్షించే బాధ్యత లేకపోవడం, కోరికలు లేకపోవడం, ఇవున్న వ్యక్తి ఓ రాజా ఒంటరిగా ఉన్నా, నలుగురులో ఉన్నా శారీరకంగా, మానసికంగా కూడా ప్రశాంతంగా, సుఖంగా ఉంటాడు. నడిచినా, నిలబడినా, కూర్చున్నా, పడుకున్నా అన్ని స్థితుల్లోనూ ఆ సుఖాన్ని, ఆ తేలికదనాన్ని అనుభవిస్తాడు.
ఎందుకంటే అతన్ని కట్టిపడేసే బంధాలు లేవు కాబట్టి.
సరిగ్గా. అతన్ని బంధించే కోరికలు లేవు, అతన్ని భయపెట్టే బాధ్యతలు లేవు. అందుకే స్వేచ్ఛ, ఆ స్వేచ్ఛ, ఆ నిర్భయత్వం, ఆ నిరాపేక్షత, ఇవే ఆ అహో సుఖం వెనుక ఉన్న అసలైన రహస్యం అని బోధిసత్వుడు రాజుకు వివరించాడు.
బోధిసత్వుడు ఇంత వివరంగా చెప్పాక రాజుకు అర్థమై ఉంటుంది కదా?
ఖచ్చితంగా. రాజుకు విషయం పూర్తిగా అర్థమైంది. అతని సందేహాలు, ఆ అసంతృప్తి అన్నీ పోయాయి. బోధిసత్వుడికి ఎంతో వినయంగా నమస్కరించి శాంతించిన మనసుతో తన రాజభవనానికి తిరిగి వెళ్ళాడు.
మరి ఆ ప్రధాన శిష్యుడు?
ఆ తర్వాత ఆ ప్రధాన శిష్యుడు కూడా గురువుగారి అనుమతి తీసుకుని ప్రశాంతంగా తిరిగి హిమాలయాలకు వెళ్ళిపోయాడు.
కథ అక్కడితో అయిపోయిందా?
ఆ సంఘటన వరకు అయింది. కాని బోధిసత్వుడు మాత్రం వారణాసిలోనే ఉంటూ ధ్యానంలో ఇంకా ఉన్నత స్థితులను అందుకుని చివరికి పరిపూర్ణమైన ప్రశాంతతతో మరణించి పుణ్యఫలంగా బ్రహ్మలోకంలో పునర్జన్మ పొందాడు అని కథ చెబుతోంది.
అయితే ఇప్పుడు మనం మొదట్లో చెప్పుకున్న భద్దియ కథకు, ఈ పూర్వజన్మ కథకు ఆ సంబంధమేంటి? బుద్ధుడు దాన్ని ఎలా కలిపాడు?
చివరగా బుద్ధుడు ఆ రెండు కథలను ముడిపెడతాడు. తన శిష్యులతో ఇలా అంటాడు: ఆ కాలంలో వారణాసి ఉద్యానవనంలో అహో సుఖం అని ఆనందంగా పడుకున్న ఆ ప్రధాన శిష్యుడు ఎవరో కాదు, ఈ కాలంలో నా శిష్యుడైన ఈ భద్ది అని.
ఓ!
అలాగే ఆనాడు వారికి గురువుగా ఉండి రాజుకు ధర్మోపదేశం చేసిన ఆ బోధిసత్వుడినే ఈనాడు నేను బుద్ధుడిని అని చెప్పి జాతకాన్ని పూర్తిచేశాడు. చూడండి ఎంత అద్భుతంగా రెండు కథలు కలిశాయో!
నిజంగా అద్భుతం. రెండు సందర్భాల్లోనూ మాజీ రాజులే. ఇద్దరూ రాజ్యాన్ని వదిలారు. ఇద్దరూ అదే విధమైన అంతర్గత ఆనందాన్ని, ఆ అహోసుఖం అనుభూతిని పొందారు. అంటే భద్య ఆనందం ఏదో తాత్కాలికమైన ఉద్వేగం కాదు.
కాదు, అస్సలు కాదు. అది త్యాగం, విరక్తి, లోతైన ధ్యానం నుంచి పుట్టిన ఒక స్థిరమైన లోతైన స్థితి అన్నమాట.
అంటే ఈ మొత్తం కథనం నుండి మనం ముఖ్యంగా గ్రహించాల్సిందేంటంటే, నిజమైన భయం లేని ఆనందం, ఆ సుఖం, అది బయటి పరిస్థితుల మీద, అంటే మన దగ్గర ఎంత సంపద ఉంది, మనకెంత అధికారం ఉంది, ఎంతమంది మనల్ని కాపాడుతున్నారు, వీటి మీద ఆధారపడి ఉండదు.
ఖచ్చితంగా. భద్య ఉదాహరణే చూడండి. రాజుగా ఉన్నప్పుడు వేల మంది అంగరక్షకులున్నా, కోటగోడలున్నా నిత్యం ఏదో ఒక భయం, కుట్రల భయం, ప్రాణభయం. కాని సన్యాసిగా మారిన తర్వాత ఒంటరిగా అడవిలో ఏ రక్షణ లేకపోయినా
అతను నిర్భయంగా ఆనందంగా ఉన్నాడు. అహో సుఖం అని అరవగలిగేంత.
అవును, ఎందుకంటే అతనికి ఆ భారం లేదు. ఆ శ్లోకంలో చెప్పినట్టు యంచ అన్యే రక్షంతి అంటే ఇతరులచే రక్షింపబడనివాడు, అంటే ఆ అవసరం లేనివాడు. యోచ అన్యే రక్షతి ఇతరులను రక్షించనివాడు, ఆ బాధ్యత లేనివాడు.
ఈ రెండు స్థితులు మూడోదైన కామేసు అనపేక్షవా, కోరికలు లేనివాడుతో కలిసినప్పుడు
అప్పుడు సుఖం సేతి సుఖంగా జీవిస్తాడు అనే ఫలితం వస్తుంది. భద్య ఆ అహో సుఖం అనడంలో ఈ అంతర్గత స్వేచ్ఛ, ఈ సంతృప్తి, ఈ నిర్భయత్వం అన్నీ ప్రతిధ్వనించాయి. ఆ ఖరీదైన కాని భయంతో నిండిన రాజరికపు రక్షణ కంటే ఏ రక్షణ అవసరం లేని సన్యాసమే అతనికి నిజమైన భద్రతని, సుఖాన్ని ఇచ్చిందనమాట.
కాని మనమిప్పుడు జీవిస్తున్న ప్రపంచంలో చూస్తే అధికారం, డబ్బు, పేరు, సమాజంలో ఒక భద్రత, వీటికోసమే కదా అందరం పాకులాడేది. వీటినే ఆనందానికి, భద్రతకు మార్గాలుగా అనుకుంటాం. ఈ కథ చెప్పేది దానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంది.
నిజమే. అందుకే ఈ కథ ఈనాటికి అంత ముఖ్యమైనది, ఆలోచింపజేసేది. మనం సాధారణంగా ఏమనుకుంటాం? భౌతిక సంపదలు, మంచి హోదా, చుట్టూ మనవాళ్లుండటం, బలమైన రక్షణ వ్యవస్థలు, ఇవే మనకు భద్రతను, ఆనందాన్ని ఇస్తాయని గట్టిగా నమ్ముతాం. కాని ఈ కథ ఒక హెచ్చరికలాంటిది.
ఏమని హెచ్చరిస్తోంది?
అవే అంటే ఆ సంపద, ఆ అధికారం, ఆ రక్షణ ఏర్పాట్లే కొన్నిసార్లు భయానికి, ఆందోళనకు, బంధనానికి, అశాంతికి మూలం కావచ్చు అని గుర్తుచేస్తోంది. రాజుగారికి ఎంత రక్షణ ఉన్నా నిద్రలో కూడా భయమే. మనం కూడా ఆలోచిస్తే ఎంత సంపాదించినా, ఎంత హోదాలో ఉన్నా ఇంకా ఏదో కావాలనే తాపత్రయం, పోతుందేమో అనే భయం, ఒత్తిడి, ఇవి ఉంటూనే ఉంటాయి కదా. ఆ రక్షణ ఏర్పాట్లే కొన్నిసార్లు మనల్ని బంధిస్తాయి కూడా.
అంటే నిజమైన సుఖం లేదా ఆ తేలికదనం, ఆ ఈజ్ అనేది మనం బయట కట్టుకునే కవచాల్లో, గోడల్లో కాదు.
కాదు.
లోపల మన మనసులో పెంచుకునే నిరాపేక్షతలో, నిర్భయత్వంలో ఉందని అర్థం చేసుకోవాలా?
సరిగ్గా అదే. ఆ శ్లోకంలో చెప్పినట్టు కామేసు అనపేక్షవ, ఇంద్రియ సుఖాల పట్ల, వస్తువుల పట్ల, అధికారం పట్ల, చివరికి ఇతరుల మెప్పు పట్ల కూడా అపేక్ష అంటే విపరీతమైన ఆసక్తి, ఆధారపడటం లేకపోవడం అదే కీలకం.
ఎందుకంటే అపేక్ష తగ్గితే?
అపేక్ష తగ్గినప్పుడే భయం తగ్గుతుంది. దేనిమీద ఆధారపడటం తగ్గుతుంది, స్వేచ్ఛ పెరుగుతుంది. ఆ అంతర్గత స్వేచ్ఛ నుంచే నిజమైన, నిలకడైన ఆనందం, ఆ సుఖం వస్తుంది.
ఈ లోతైన విశ్లేషణ తర్వాత నిజంగా మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన సమయమిది. మన జీవితాల్లో మనం దేనిని నిజమైన భద్రతగా భావిస్తున్నాం? డబ్బునా, హోదానా, ఇతరుల రక్షణనా?
అవును, దేనిని నిజమైన ఆనందంగా పరిగణిస్తున్నాం? మన రోజువారీ సంతోషాలకు, ప్రశాంతతకు కారణం బయటి వస్తువులా, వ్యక్తులా, లేక మన లోపలి వైఖరులా?
బహుశా భద్యలాగా మనం కూడా కొన్ని అనవసరమైన బరువులను, అంటే మనల్ని కట్టిపడేస్తున్న కొన్ని భయాలను, అభద్రతాభావాలను లేదా వస్తువుల మీద, హోదాల మీద ఉన్న అతి వ్యామోహాన్ని, వీటిని కొంచెం వదిలించుకుంటే?
వదిలించుకుంటే మనకు కూడా మరింత స్వేచ్ఛ, తేలికదనం, ఆహా సుఖం అనుభూతి కలగబహుదేమో ఆలోచించాలి.
చివరిగా ఒక ఆలోచన. బహుశా ఏ రక్షణ కోరుకోకపోవడమే, అంటే ఇతరులపై ఆధారపడకుండా ఉండటమే, అలాగే ఎవరినీ అతిగా అంటిపెట్టుకోకుండా నియంత్రించాలని చూడకపోవడమే అంతిమంగా మనకు గొప్ప రక్షణనిస్తుందేమో. ఈ ప్రశ్నలతో, ఈ ఆలోచనలతో ఈనాటి చర్చను ముగిద్దాం. మరో ఆసక్తికరమైన అంశంతో మళ్లీ కలుద్దాం.
నమస్కారం.